ప్రేమతో పిలచిన రామకృష్ణాయని ప్రేమతో పిలచిన మోమైన చూపవేమి నారాయణ, నీ మోమైన చూపవేమి నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ.
ధన్యవాదాలు. మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. వారి యొక్క నేతృత్వంలో ఈ విశేష కార్యక్రమం జరుగుతోంది. రామోజీరావు గారి స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యుల సమక్షంలో, అక్షర ప్రేమికుల సమక్షంలో, లక్షలాదిగా ఉండేటువంటి ఈనాడు, ఈటీవీ వంటి సంస్థల అభిమానుల సమక్షంలో, ఆర్ఎఫ్సి లాంటి ఉదాత్తమైనటువంటి సంస్థని గుర్తు చేసుకుంటూ వేలాదిగా పనిచేస్తున్నటువంటి ఆయా ఉద్యోగుల కళ్ళల్లో ఉండేటువంటి విశేషమైనటువంటి ఆనందం ఒకటి. ఎందుకంటే నిక్కచ్చిగా చివరికి జీతాలు ఇవ్వటంలో కూడా ఒక ప్రామాణికతను పాటించినటువంటి వ్యక్తిగా వారిని గుర్తు చేసుకుంటూ మరొక విశేషంలోకి వెళదాం. చీకు చింత లేని ఒక భరోసాతోటి బతుకు ధీమాగా సాగిపోయినటువంటి ఒక అనుభూతి కలిగేది ఎప్పుడు అంటే, ఏనాడు విడిపోని ఒక ఈనాడు ఫాంట్ తోటి. పత్రికలు చాలా చూస్తూ ఉంటాం, కానీ దాంట్లో ఉండేటువంటి ఆ అక్షరం తాలూకు గమ్మత్తు ఏమిటో మనకు తెలియదు. ఆ ఫాంట్ ఒకటి మనల్ని పట్టేస్తుంది అద్భుతంగా. అలా రీడబిలిటీ దాంతో మనకి ఏర్పాటవుతుంది. ఒక ప్రయాణం చేస్తాం, జనహితం కోరి మనము సైతం ఒక పవిత్ర భావ సమ్మిశ్రిత భావాలతోటి సేవాగుణమే జీవలక్షణంగా ఉండేటువంటి రీతిలో రామోజీరావు గారి యొక్క తీరుతెన్నులు గమనిస్తూ ఉంటాం. ఆయన యొక్క వ్యాపార సరళిలో, ఉద్యోగ సరళిలో, తన యొక్క పనిచేసేటువంటి ఉద్యోగులతోటి ఆయన వ్యవహరించేటువంటి తీరులో ఒక క్రమశిక్షణ, ప్రతి క్షణము క్రమశిక్షణని నిండుగా పాటించారు, అనుసరించారు, అనుగమించారు, అవలంబించారు. కాబట్టే ఆ ధర్మాన్ని పట్టుకోమని మనలాంటి వారికి ఒక సూచ్యప్రాయణగా ఆయన చెప్పారు. కాబట్టే అందులో నుంచి అందిపుచ్చుకున్నటువంటి సమాజానికి చీడపురుగుల్లాంటి వాటిని పారద్రోలి హితం చేకూర్చేటువంటి వాటిని మనం పరం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి రామోజీరావు గారి గురించినటువంటి విశేషాలతో కూర్చినటువంటి ఆయా ఛాయాచిత్రాల యొక్క ప్రదర్శనని తిలకిస్తూ ఉన్నారు.
మరి కొంచెంసేపట్లో ఈ వేదిక విచ్చేస్తారు గౌరవ మంత్రివర్గ సభ్యులు పార్థసారథి గారు, ఇతర పెద్దలంతా కూడాను వారితో పాటు అనుగమించి వస్తూ ఉన్నటువంటి సందర్భం. ఇప్పటికే వేదిక విచ్చేసి ఉన్నారు మన రామోజీరావు గారి యొక్క కుటుంబ సభ్యులు. ప్రకృతి బడిలో పచ్చని తివాచీల నడుమ సేద తీరుతున్నటువంటి ఒక భావనతోటి మది తాకిన అనుభూతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆర్ఎఫ్సి లాంటి సంస్థలోకి వెళ్ళినప్పుడు కలుగుతూ ఉంటుంది. నేను కూడా ఇత పూర్వం ఈటీవీలో న్యూస్ రీడర్గా పనిచేసినప్పుడు కావచ్చు, వారి యొక్క జన్మదిన వేడుకల్లో మూడు రోజుల పాటు ప్రత్యేకంగా వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి సందర్భం కావచ్చు. ఆయన పలకరించే తీరులో, పెట్టేటువంటి తీరులో ఒక లాలన, ఒక ప్రేమ, ఒక వాత్సల్యం, ఒక దివ్యానుభూతి ఉండేది. నేను పనిచేసింది అతి స్వల్పకాలమే ఈటీవీలో వార్తలు చదువుతూ, కానీ గుర్తుపెట్టుకొని మళ్ళీ వారి జన్మదిన వేడుకలు వారి యొక్క ఇంట్లోనే ప్రత్యేకంగా చేశారు. అప్పుడు సురభి నాటకాలు వేశారు. నాటకాల పట్ల వారికి ఉండేటువంటి మక్కువాది, పద్య నాటకాలంటే ఎంతో ప్రేమ వారికి. అలాగే ఎప్పుడు ఏ సందర్భంలో అయినా సరే మన భారత రామాయణ ఇతిహాసాల గురించినటువంటి కథల్ని మొత్తం కూడా చిన్న చిన్నవిగా చేసి పిల్లలకి అందించాలని ప్రత్యేకంగా బాలభారతం పేరిట ఎంతో యజ్ఞమే చేశారు. ప్రత్యేకించి కొన్ని కథల్ని గంట నిడివి ఉండేటువంటి చిరు చిత్రాలుగా చేయాలని వ్రాయించారు. ఏది చేసినా కూడా జనహితం, జనహితం, ప్రజాహితమని నమ్మి ఆ యొక్క అక్షర సేద్యంలో తనకు తాను పునరంకితం చేసుకున్నటువంటి మహనీయ మూర్తి శ్రీ రామోజీరావు గారు. మూలాలను మరిచిపోలేని మార్గదర్శి రామోజీరావు గారు. రైతు కుటుంబంలో పుట్టినందుకు జీవితాంతం రైతు పక్షానే నిలిచినటువంటి తీరు కావచ్చు, అన్నదాత పత్రిక ద్వారా అది రుజువు చేసినటువంటి విధానం కానీ, సంప్రదాయ పద్ధతులతోటి ఆధునిక వ్యవసాయ రీతుల్ని, ఆర్గానిక్ పంటల్ని దిగుబడిని పెంచే సాధనంగా వారు చూపినటువంటి విజ్ఞతకు వినమ్రపూర్వకంగా గుర్తు చేసుకుంటూ కార్యక్రమంలోకి వెళ్ళబోతూ ఉన్నాం. ప్రధాన కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. అందరం భాగస్వాములమవుదాం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే విచ్చేసిన మంత్రివర్యులు deputy chief minister Shri Pawan Kalyan గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి అతిథులకు, పాత్రికేయ మిత్రులకు, కుటుంబ సభ్యులకు అందరికీ సంస్మరణ సభా కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యమంత్రి వర్యుల్ని మన చీఫ్ సెక్రటరీ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తోడ్కొని వేదిక.